Yash Raj film spy universe లో వార్ టూ అత్యధిక రన్ టైమ్ తో రికార్డు సృష్టించింది. హృతిక్ రోషన్ నటించిన ఈ చిత్రం యూబైఏ సర్టిఫికేట్ పొందింది. రెండు భిన్నమైన లుక్స్ తో హృతిక్ పోస్టర్స్ ఆకట్టుకుంటున్నాయి.
యష్ రాజ్ ఫిల్మ్స్ స్పై యూనివర్స్లో వార్ టూ కొత్త రికార్డు సృష్టించింది. రెండు గంటల యాభై మూడు నిమిషాల రన్ టైంతో ఈ చిత్రం ఫ్రాంచైజీలో అత్యధిక రన్ టైం కలిగిన చిత్రంగా నిలిచింది. హృతిక్ రోషన్ రెండు భిన్నమైన పాత్రల్లో కనిపించనున్నారు. యూబైఏ సర్టిఫికెట్ పొందిన ఈ చిత్రం యాక్షన్, థ్రిల్లర్ అంశాలతో ప్రేక్షకులను అలరించనుంది. పోస్టర్స్లో హృతిక్ డిఫరెంట్ లుక్స్ ఫ్యాన్స్లో ఉత్సాహం నింపాయి. ఈ సినిమా స్పై యూనివర్స్లో కొత్త అధ్యాయాన్ని రాయనుందని అంచనాలు ఉన్నాయి. త్వరలో విడుదల తేదీపై అధికారిక ప్రకటన రానుంది.
తెలుగు చిత్రం కిష్కింధాపురి మొదటి సింగిల్ విడుదలైంది. హర్రర్, రొమాన్స్ కలగలిపిన ఈ చిత్రం ప్రేక్షకులను ఆకట్టుకుంటోంది. ఉండిపోవా నాతోనే అనే సింగిల్ సాంగ్ ఇప్పటికే సందడి చేస్తోంది. ఈ చిత్రం త్వరలో విడుదల కానుంది.
తెలుగు చిత్రసీమలో కిష్కింధాపురి కొత్త సంచలనంగా మారనుంది. హర్రర్, థ్రిల్స్, అందమైన ప్రేమ కథల మేళవింపుతో రూపొందిన ఈ చిత్రం మొదటి సింగిల్ ఉండిపోవే నాతోనే విడుదలై సందడి చేస్తుంది. ఈ పాట ప్రేక్షకులను ఆకట్టుకుంటూ సినిమాపై ఆసక్తి పెంచింది. చిత్రం పోస్టర్లో ఆకర్షణీయమైన విజువల్స్, హర్రర్ అంశాలు కనిపిస్తున్నాయి. ఈ సినిమా ప్రేక్షకులకు భిన్నమైన అనుభవాన్ని అందించనుందని భావిస్తున్నారు. చిత్రీకరణ పూర్తవగానే విడుదల తేదీపై స్పష్టత రానుంది. సినిమా టీం త్వరలో మరిన్ని అప్డేట్స్ వెల్లడించనుంది.
ఈ పాటను కోరిన శ్రోతలు.
మంచు మనోజ్ నుంచి సరికొత్త ప్రాజెక్ట్ అనౌన్స్ అయింది. బ్రిటిష్ కాలం నేపథ్యంలో రూపొందనున్న ఈ చిత్రం తన ఇరవై ఒకటవ సినిమాగా నిలుస్తోంది. హనుమరెడ్డి దర్శకత్వంలో తెరకెక్కే ఈ సినిమా ఎలాంటి సంచలనం సృష్టిస్తుందో చూడాలి.
మంచు కుటుంబం నుంచి వస్తున్న టాలెంటెడ్ హీరో మంచు మనోజ్ తన ఇరవై ఒకటేళ్ల సినీ ప్రయాణంలో ఇరవై ఒకటవ చిత్రంగా డేవిడ్ రెడ్డి అనే ఓ భారీ పీరియాడిక్ డ్రామాను అనౌన్స్ చేశారు. ఈ చిత్రం బ్రిటిష్ పాలనా కాలం నేపథ్యంలో పద్దెనిమిది వందల తొంభై ఏడు నుంచి పంతొమ్మిది వందల ఇరవై రెండు వరకు సాగే కథతో రూపొందనుంది. దర్శకుడు హనుమారెడ్డి యక్కంటి ఈ ప్రాజెక్టును తెరకెక్కిస్తున్నారు. మనోజ్ ఈ సినిమాను తన కెరీర్లో ప్రత్యేకమైనదిగా భావిస్తున్నారు. వెల్వెట్ సోల్, టూర్ రాడిక్స్ సంస్థలు నిర్మాణ బాధ్యతలు స్వీకరించాయి. ఈ చిత్రం గురించి మరిన్ని వివరాలు త్వరలో వెల్లడి కానున్నాయి. మంచు మనోజ్ నుంచి వస్తున్న ఈ భారీ ప్రాజెక్ట్ ఎలాంటి ప్రభావం చూపనుందని సినీ ప్రియులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.
పిల్లా ఓ పిల్లా నా చూపుల్లో నా మెరిసావే పిల్లా ఓ పిల్లా.